అండి, మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం. మరి ఈరోజు మనం ఒక చోట ఉన్నాం. ఎక్కడ అనుకుంటున్నారా? శివశక్తి ధ్యాన కేంద్రం. ఇదేంటి శివశక్తి ధ్యాన కేంద్రం అని మీకు అనిపిస్తుందా? ఎస్, కొత్తగా ఈరోజు తోటపేటలో ద్రాక్షారామం దగ్గర తోటపేటలో ప్రారంభిస్తున్నారు. మరి తోటపేటలో అంత స్థలం ఏంటి, అది ఎక్కడ మనకి వచ్చిందని అనుకున్నారా? మనకి తోటపేటలో అష్టలక్ష్మి పిరమిడ్ అని ఆల్రెడీ తెలుసు కదా, అదే ఇంట్లో కింద శివశక్తి ధ్యాన కేంద్రం అని నూతనంగా ఈరోజు ప్రారంభిస్తున్నారు. రండి, నేను చూస్తున్నాను, మీరు చూద్దాం రండి. ఇదన్నమాట. ప్రస్తుతానికి మధ్యాహ్నం 3 గంటలకి ఓపెనింగ్ అవుతుందండి, 3:30కి. మరి ప్రస్తుతానికి ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేశారు. ధ్యాన భీమఖండం ట్రస్ట్ వారు, అలాగే ద్రాక్షారామ PSSM society వారు అందరూ ఏకమయ్యి ఈ ధ్యాన కేంద్రాన్ని విజయవంతంగా ఓపెన్ చేస్తున్నాము. లోపల చూసి చేసుకోవచ్చు, లోపల చూసి చేసుకోవచ్చు, లోపల అందులోనే వాళ్ళని చూపించి వాళ్ళని. మరి చూస్తున్నట్లయితే చక్కగా పిరమిడ్ మాస్టర్స్ అందరూ అక్కడ ధ్యానంలో కూర్చున్నారు. 2 to 3 ధ్యాన సమయం, 3:30కి ఎగ్జాక్ట్గా మనకి ధ్యాన కేంద్రం ఓపెనింగ్ జరుగుతుందండి. చాలా బాగుంది.
తస్మై శ్రీ గురవే నమః. మన గురుగారు పైన కనిపిస్తున్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ధ్యాన ద్వారం. ఈ ద్వారం పేరు ధ్యాన ద్వారం. ధ్యానానికి మనకి ద్వారంగా ఉన్నటువంటి దీనిని మరి ఈ యొక్క మొత్తం కళ్యాణానికి మూలకార్యుడు శ్రీ ఆకుల శ్రీని గారు, అలాగే భాగ్యవతి గారు, పవన్ కుమార్, కళ్యాణి. సరిగ్గా 3:15 గట్టిగా చెప్పకూడదు. ఒక్కసారి కొబ్బరికాయ కొట్టండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం, గట్టిగా కొట్టాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం. ఇది పట్టుకోండి, మీరు పట్టుకోండి. ఝాన్సీ గారు, అన్నపూర్ణ గారి దగ్గర ఉండండి. సీనియర్ పిరమిడ్ మాస్టర్ అందరి దగ్గర ఉండండి. పవన్ అగజానన పద్మార్కం గజానన మహానిశం. ఫోటో తీస్తున్నారా?
చేస్తున్నాం. రండి రండి రండి.
అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం భవేతమయో భవేత నమః శంకరాయ మయస్కరాయ నమః శివాయ శంకరాయ నమః శంభవేతమయో భవేత నమః శంకరాయ మయస్కరాయ నమః శివ.
ఓం నమః శివాయ.
వారిద్దరే లోపలికి వెళ్దామండి. వారి సంతానం మాత్రమే. శ్రీ గారు, భాగ్యవతి గారు లోపలికి వెళ్తారు. ఝాన్సీ గారు వారి అత్తగారు అయినటువంటి మరి మాణిక్యాంబ గారు కూడా వెంకటేశ్వర గారిని కూడా ఒకసారి తలుచుకుంటున్నాం మనం. మాణిక్యాంబ గారు ఒకసారి ఈ పక్క వచ్చేద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. బోలో సదానంద మహారాజ్ కి, బోలో సదానంద యోగి మహారాజ్ కి.
జై జై.
మరి ఆ కొబ్బరికాయలు కొట్టాక ఆ యొక్క జ్ఞానం ద్వారా ఇందాక చెప్పారు మన గుప్తా గారు. జ్ఞానాన్ని అమ్మ రండి, అందరూ రండి. జ్ఞానానికి మూలమైనటువంటి ధ్యానాన్ని మనం ఆరోపించడానికి జ్ఞానాన్ని ద్వారాన్ని ఎన్నుకున్నాం. మరి మూడో ద్వారం వద్దకి వారిద్దరినీ పంపుదాం అన్నపూర్ణ గారిని. మరి మూడో ద్వారం శ్రీమతి
ధ్యానం చేస్తే ఏమొస్తుందండి? ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. జ్ఞానం ఎన్ని రకాలు? జ్ఞానం ఎన్ని రకాలు ఎవరికైనా తెలుసా?
ఆత్మజ్ఞానం,
అమ్మా చెప్పండి. అనుభవ జ్ఞానం,
ఆత్మజ్ఞానం,
ఆత్మజ్ఞానం, ఇంకా
భౌతిక జ్ఞానం.
భౌతిక జ్ఞానం. ఓకే, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. అది మూడు రకాలండి.
మూడు రకాల జ్ఞానాన్ని పొందవచ్చు. ఒకటి శారీరక జ్ఞానం అంటే, రెండు ఆత్మజ్ఞానం, మూడు పరమాత్మ జ్ఞానం. ఓకే, శారీరక జ్ఞానం అంటే కనీస ధర్మం, మినిమం కామన్ సెన్స్ అంటాం.
బ్లూటూత్ ఆపేసాను.
ఎవరైనా మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోవటం, ఎలా జీవించాలో తెలుసుకోవడం, ఎలా నడుచుకోవాలో తెలుసుకునేది.
ఇంకిత జ్ఞానం
మన కంటితోటి, మన వాక్కుతోటి, మన నడవడికతోటి, మన ప్రవర్తనతోటి నేర్చుకునేది శారీరక జ్ఞానం. ఎవరో ఇద్దరు మీటింగ్ జరుగుతూ ఉంటుంది, అప్పటికప్పుడు వచ్చి కుర్చీ టప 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 లాగి కూర్చుకుంటాం. మీటింగ్ డిస్టర్బెన్స్ అవుతుందని మినిమం కామన్ సెన్స్ కూడా ఉండదు. ఎవరో మాట్లాడుతూ ఉంటారు, ఆ సబ్జెక్ట్ అర్థమైన అర్థం కాకపోయినా మధ్యలో మాట్లాడుతూ ఉంటారు. లేదా ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, అన్నీ నాకు తెలుసు అన్నట్టు ఎదురు చెప్తూ ఉంటారు. అలా కాకుండా మినిమం కామన్ సెన్స్ అనేది శరీర జ్ఞానం. మన బట్ట, మన తిండి, మన నడవడిక, మన ఆచరణ జ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే ఏంటి? ఆత్మజ్ఞానం అంటే ఏంటి? శ్వాస మీద ధ్యాస పెడితే ధ్యానం చేస్తాము, జ్ఞానం వస్తుంది. నేను చెప్పి ఆత్మజ్ఞానం పొందడం అంటే ఏంటి? ఆత్మజ్ఞానం అంటే మనం ఎందుకు జన్మించాం, ఈ శరీరం మనది కాదు, మన ఆత్మస్వరూపంలో నీలో ఉన్నది, నాలో ఉన్నది, అందరిలో ఉన్నది ఒకటే ఆత్మ.
మనల గురించి మనం తెలుసుకోవడం.
ప్రతి జీవరాశిలో ఉండేది ఒకటే ఆత్మని, బాధ హింస ఎవరిదైనా ఒకటేనని, ఇంకో జీవిని బాధ పెట్టకూడదని, మనం చేసే నిత్యకృత్య కర్మల వలన.